Ramachandra Reddy గారు, మొత్తానికి మీరు ఏదైతే మీరు పెట్టినటువంటి ఆరు స్కీములకు సంబంధించి ఎలాంటి విమర్శలు వస్తున్నాయో తెలుస్తుంది.
ఎస్ చెప్పండి.
అలాగే అవి సాధ్యమయ్యేటివైనా సాధ్యం కాదని చెప్పేసి చాలామంది ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి ఎలా చూస్తారు?
నాకు సరిగా అర్థం కాలేదు సురేష్, ప్లీజ్ మళ్ళీ రిపీట్ చేయండి.
ఓకే రామచంద్రారెడ్డి గారు, ఏదైతే మీరు పెట్టినటువంటి ఆరు హామీలు, ఆరు గ్యారంటీలు హామీలు అయితే ఇచ్చారు కదా, దానికి వచ్చి చాలామంది అది సాధ్యం కానివి అని చెప్పేసి చాలామంది ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి, దీన్ని ఎలా చూస్తారు మీరు?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అవినీతి రహితంగా పరిపాలన చేసినప్పుడు ఆ అవినీతి సొమ్ము అనేది మిగులుతుంది, రాష్ట్ర బడ్జెట్ ని ఒక క్రమశిక్షణాయుతంగా ఖర్చు పెడతామన్నటువంటి ధైర్యం ఉంది కాబట్టి ఆ డబ్బులతోని బ్రహ్మాండంగా మేము ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలను తూచా తప్పకుండా కూడా అమలు చేస్తామన్నటువంటి ధైర్యంతో ఉన్నామని చెప్పేసి కేసీఆర్ ప్రకటన చేయక ముందరనే మేము ప్రకటించినటువంటి సందర్భం ఉంది. ఇప్పుడు నేను ఒకటి ప్రశ్నిస్తున్నా మిత్రుడు బాలరాజుని, టీఆర్ఎస్ నాయకులు అలియాస్ బీఆర్ఎస్ నాయకులు మేము ఐదు వందలకు సిలిండర్ ఇస్తానంటే నాలుగు వందలకి ఇస్తానన్నారు. మేము ఇరవై ఐదు వందల రూపాయలు మహిళలకి చేయూత కింద ఇస్తామని అంటే మేము మూడు వేలు ఇస్తానని చెప్పారు. మేము పదిహేను వేల రూపాయలు మేము రైతు బంధు కింద ఇస్తాము అంటే రైతులకు భరోసా కింద ఇస్తామని అంటే మేము పదహారు వేలు ఇస్తానన్నారు. మేము డబుల్ బెడ్రూమ్ ఇందిరమ్మ ఇళ్ళను కట్టిస్తామని చెప్పేసి మేమంటే మేము ఇంకొక లక్ష అదనంగా కట్టిస్తామన్నారు. మరి వాళ్ళు ఆ మాట చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అంటే ఇంత అవినీతి చేసే ప్రభుత్వమే వీటన్నిటిని అమలు చేస్తానని చెప్పేసి వాగ్దానం చేసినప్పుడు అవినీతి రహితమైనటువంటి దాన్ని మేము ఎంతవరకు చేయగలుగుతాం అన్న దాన్ని వాళ్ళు రాటిఫై చేసిండ్రు. కాబట్టి దాని గురించి ఇప్పుడు డిస్కషన్ లేదు. ఇక్కడ ఉన్నదల్లా ఒకటే, కాంగ్రెస్ పార్టీ గతంలో అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలోకి వచ్చినప్పుడు మేము ఆ రోజున చెప్పినటువంటి పనులన్నీ చేసి చూపించడం. రెండు వేల నాలుగులో మొదటి స్ట్రోక్ తోనే ఉచిత విద్యుత్తు సంపూర్తి సంపూర్తిగా ఏకకాలంలో రుణమాఫీ చేసినాం. అదేవిధంగా స్కాలర్షిప్లు కానివ్వండి, వన్ నాట్ ఎయిట్ కానివ్వండి, ఐవిటి ప్రమోషన్స్ కానివ్వండి, సుందరంగా హైదరాబాద్ నగరాన్ని తీర్చిదిద్దటం కానివ్వండి, లేకుంటే రైతులందరికీ సీఎం రిలీఫ్ ఫండ్ కానివ్వండి, లేకుంటే అగ్రికల్చర్ లో ప్రతి దాని మీద కూడా సబ్సిడీ ఇవ్వటం కానివ్వండి, ఇవన్నీ కూడా మేము ఆ రోజు చేసినాం. సగర్వంగా కూడా ఈ రోజు చెప్తున్నాం, ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తెచ్చినామని, రింగ్ రోడ్ తెచ్చినామని చెప్పేసి మేము ఇలా గర్వంగా చెప్తున్నాం. మేము ఒకటి అడుగుతున్నాం, మీరు గతంలో రెండు లక్షలు ఇల్లు ఇస్తానన్నారు, పట్నంలో లక్ష, మిగతా నియోజకవర్గాల్లో లక్ష ఇస్తానన్నారు. మరి వాటినే మీరు చేయలేకపోయి ఒక ఇరవై ఇరవై వేల ఇండ్లు కట్టేసి అలా చేతులు ఎత్తేసినటువంటి మీరు రెండు లక్షలది ఇంకా ఫుల్ఫిలే కాలే, మళ్ళీ అదనంగా ఇంకో లక్ష ఇస్తాడంట. అంటే ఈ ఆయన లెక్క ప్రకారం ఏంటంటే రెండు లక్షలలో ఒక ముప్పై వేలు తీసేస్తే ఒక లక్ష డెబ్బై వేలు ప్లస్ వచ్చే లక్ష రూపాయ లక్ష ఇండ్లు వాళ్ళు ప్రామిస్ చేసినాయి. అంటే రెండు లక్షల డెబ్బై వేల ఇండ్లు కట్టిస్తారంట. రెండు లక్షలు కట్టిస్తానని చెప్పేసి దిక్కు దివానా లేకుండా ముప్పై వేలు కట్టి చేతులు ఎత్తేసి ఇరవయో ముప్పయో కట్టేసి అందాజ చెప్తున్నా, చేతులు ఎత్తేసినటువంటి ఈ ప్రభుత్వము ఈ విధమైనటువంటి శుష్క వాగ్దానాలు చేస్తుంటే ఎవరు కూడా నమ్మరు. కాంగ్రెస్ పార్టీ చెప్తున్నది నిత్యావసరాలైనటువంటి ఏది తెలంగాణ ప్రజానీకానికి బంగారు తెలంగాణ తీసుకురావాలంటే ఏ విధంగా ప్రజల దగ్గర ఆర్థిక స్వావలంబన వచ్చేటట్లు చేసి వాళ్ళని ఫైనాన్షియల్ గా కూడా గట్టిగా చేసి తర్వాత వాళ్ళ దగ్గర నుంచి వచ్చే సహకారంతో ఆర్థిక వ్యవస్థని పటిష్టం చేసి అప్పులను తీర్చుకుంటూ బంగారు తెలంగాణ చేయాలి. మేము ఏ ఉద్దేశంతోనైతే తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినామో ఆ తెలంగాణ రాష్ట్రాన్ని సాకారం చేయాలని చెప్పేసి మేము ఆలోచిస్తుంటే ఒకవైపున ఐదు లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు. గతంలో ఇచ్చినటువంటి ప్రామిసెస్ దళిత ముఖ్యమంత్రి దగ్గర నుంచి సరే అదంటే రూల్డ్ అవుట్ అనుకుంది, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ.
రైట్ రామచంద్ర గారు, ఒక నిమిషం మీ దగ్గరికి వస్తా.